రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగించిన గీతాంజలి అనే మహిళ చావుకి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి, వైసీపీ అధికార ప్రభుత్వం, వైసీపీ మహిళా మంత్రులు, హోమ్ మినిస్టర్తో సహా అందరూ సమాధానం చెప్పాలి. గీతాంజలి చావుకి కారణం ఏంటో నిగ్గు తేల్చాలి. అసలు గీతాంజలి వీడియో గత ఈ నాలుగైదు రోజుల నుంచే ఎందుకు ట్రోల్ అయింది? ఆ అమ్మాయి ట్రోల్ చే ఆ అమ్మాయి వీడియో ట్రోల్ చేసి వాళ్ళ చావుకి ఎందుకు కారణమైంది కూడా వైసీపీ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. వైసీపీ సోషల్ మీడియా సమాధానం చెప్పాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మహిళల మీద పక్షపాతం చూపిస్తాడు. రావటం రావటమే మరి తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయాల్లోకి వచ్చేసాడు, ముఖ్యమంత్రి అవ్వాలని చూశాడు, అక్కడ పారలేదు. అదేవిధంగా బాబాయిని బాత్రూంలో చంపేశాడు, శవ రాజకీయాన్ని అడ్డం పెట్టుకున్నాడు, ఏదో రకంగా సీఎం అయిపోయాడు. మరి అదేవిధంగా ఇవాళ సీఎం ఇంటి కోతవేటు దూరంలో మరి మానభంగం చేసి చంపబడి దాదాపు నాలుగు వేల మంది మహిళల్ని ఇవాళ రాష్ట్రంలో చంపబడితే ఇవాళ వైసీపీ ముఖ్యమంత్రి కానీ, మహిళా మంత్రులు కానీ, మంత్రులు కానీ, వైసీపీ నాయకులు కానీ ఎవరూ సమాధానం చెప్పని పరిస్థితుల్లో ఇవాళ ఎలక్షన్ వస్తుంది కాబట్టి మళ్ళీ శవరాజకీయం సెంటిమెంటల్గా తీసుకుని ముందుకు రావడానికి వైసీపీ ప్రభుత్వం ఈ అమ్మాయిని బలి తీసుకుంది. ఒరే దుర్మార్గుల్లారా, వైసీపీ నాయకుల్లారా, ఇద్దరు చిన్నపిల్లలరా, ఉసూరుమంటున్నారా, వాళ్ళు ఉసురు కొట్టి పోతారా మీరు, చాలా దారుణంరా. కనీసం ఆడపిల్లల్ని కూడా ఈ సొసైటీలో ఆంధ్ర రాష్ట్రంలో బతకనివ్వకుండా శవరాజకీయాలు చేస్తున్నారంటే మా ఆడ మా ఆడపిల్లలు ఉసురులు తగిలి మీరు భూస్థాపితం అయిపోతారు. కానీ ఏదైతే గీతాంజలి చావుందో దానికి ముఖ్యమంత్రి కారణం జగన్మోహన్ రెడ్డి. ఆ నిజాన్ని నిగ్గు తేల్పించాలి, వైసీపీ ప్రభుత్వం నిగ్గు తేల్పించాలి, వైసీపీ సోషల్ మీడియా నిగ్గు తేల్పించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.